అందరికీ నమస్తే. ఈరోజు DSC పైన వచ్చినటువంటి తాజా అప్డేట్స్ని, వార్తాపత్రికలో వచ్చినటువంటి మరికొన్ని అప్డేట్స్ని ఒకసారి మనం పరిశీలన చేసిన తర్వాత, ఈరోజు బుధవారం ఈరోజు రివిజన్ టెస్ట్ నెంబర్ 4కు సంబంధించిన అన్ని మీరు బాగా చదివితే దీంట్లో ఉండేటటువంటి అంశాలన్నీ ఈరోజు సాయంత్రానికి మీరు ఖచ్చితంగా ఈ 4వ రివిజన్ టెస్ట్ను మీరు కంప్లీట్ చేసేయాలి. ఒక్క రోజు కూడా మనం బ్యాలెన్స్ లేకుండా ఏ రోజు టార్గెట్ ఆ రోజు కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాల్సిందే. పోటీ మీరు అనుకున్నట్టుగా ఈసారి లేదు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే తక్కువ రోజులు ఉందని కొంతమంది ఏదో పనులు చేసుకుంటూ, కొంతమంది అటు ఇటుగా ఉండడం, కొంతమంది ఆగిపోవడం అనేది జరిగింది. దాదాపుగా 100 మంది సీరియస్గా దిగితే ఇందులో 10-15 మంది మాత్రమే చివరి దాకా ఉంటారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఈ రోజు నుంచి కూడా మీ ప్రయత్నాన్ని మీరు చేయండి. ఇప్పటికే ఒకసారి చదివి పెట్టేస్తున్నారు. చదివిన దాన్ని రకరకాలైనటువంటి విధానాల్లో మనం పరీక్షించుకుంటాం. అందులో the best ఏమంటే మనం పెట్టేటటువంటి రివిజన్ టెస్టులు మీరు రాయాలి. అది ఒకసారి మీరు చాలా జాగ్రత్తగా చూడండి. మొదటగా ఈరోజు పేపర్లు, అన్ని పేపర్లలో మనకు చాలా అప్డేట్లు వచ్చినాయి. అందులో DSC పరీక్ష కేంద్రాల వద్ద నామినల్ రోల్స్ తప్పులకు సవరణ అవకాశాన్ని ప్రభుత్వం అనేది కల్పించింది. అంటే రకరకాలైనటువంటి విధానాలు, నిబంధనల్ని, అదే రకంగా కొన్ని రకాలైనటువంటి మార్పులు చేర్పులు కూడా చేసింది. ముఖ్యంగా ఈరోజు రెండు విషయాలు, దృష్టిలోపం ఉండే వారికి, అదే రకంగా చేతులు లేకుండా ఉండే వాళ్ళకి, ఆడుతూ ఉండే సమస్యలు ఉండే వాళ్ళకి 50 నిమిషాల అదనపు సమయాన్ని ఇచ్చింది. అంతేకాకుండా వారికి సహాయకులను ఏర్పాటు చేయమని చెప్పింది. ఈ సహాయకులు మీరు తీసుకురావాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఉండేటటువంటి DO స్థాయి అధికారులు వాళ్ళని ఏర్పాటు చేస్తారనే విషయం కూడా మీకు దీంట్లో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మెగా DSC కి సంబంధించినటువంటి మార్గదర్శకాలు జారీ చేసే అందులో భాగంగా DSC కి సంబంధించినటువంటి గ్రీవెన్సెస్ కోసం జిల్లా కార్యాలయాలు సహాయ కార్యకలాపాలను ఈ రోజు నుంచి ప్రారంభించమని చెప్పింది. ఎందుకంటే చాలా మందిలో చాలా రకాలైనటువంటి డౌట్స్ వచ్చేస్తున్నాయి. Local district, non local district, hall టికెట్లు, సెంటర్లు, ఈ రకమైనటువంటి డౌట్స్ అన్నీ ఉన్నాయి. వారు కూడా నేను ఇప్పుడు చెప్తా. ఒరిజినల్ ఐడి అనేటటువంటిది ఎందుకు తీసుకెళ్ళాలి, లోకల్ డిస్ట్రిక్ట్ గురించి బాధపడుతున్నారా, హాల్ టికెట్ లేటెస్ట్గా ఉండేదాన్ని వాడండి, ఎగ్జామ్ సెంటర్కి ఎప్పుడు ఎలా చేరుకోవాలనే విషయాలు కూడా నేను మీతో డిస్కస్ చేస్తాను. దీంతో పాటు హాల్ టికెట్లో చాలా మందికి ఫొటోస్ రాలేదు. ఆ ఫొటోస్ గురించి రాలేదని కంగారు పడద్దు. చిన్న చిన్న అక్షరాలు మిస్టేక్ అయింటాయి, స్పెల్లింగ్లు మారుంటాయి, ఇంటి పేరు మారుంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మారిన వెంటనే చాలామంది హైరాణ పడుతుంటారు. ఇవి ఏమీ హైరాణ పడాల్సిన అవసరం లేదు. మీకు సంబంధించినటువంటి ఒరిజినల్ ఐడిని మనం ఎగ్జామినేషన్ సెంటర్కి తీసుకెళ్తాం. ఒరిజినల్ ఐడిని తీసుకెళ్ళినప్పుడు ఆ ఒరిజినల్ ఐడిలో ఉండేటటువంటి దాన్ని బట్టి హాల్ టికెట్లో ఒకవేళ మార్పులు చేర్పులు ఉంటూ కూడా అక్కడే చేసుకోమని చెప్పి ఈరోజు పాఠశాల విద్యాశాఖ మనకు ఒక అద్భుతమైనటువంటి గైడ్ లైన్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఒకటి కన్నా రెండు ఐడి కార్డులు తీసుకెళ్ళండి. ఏదైనా సరే తీసుకెళ్ళచ్చు కదా, మీకు తెలిసిందే కదా. అది ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు. ఇటువంటి మీరు తీసుకెళ్ళినప్పుడు ఇవి పక్కాగా పనిచేస్తుంటాయి. దీంతోపాటు నామినల్ రూల్స్లో ఏమన్నా తప్పులుంటే, అంటే మీరు పేర్లలో కానీ, రిజర్వేషన్లో కానీ, ఇంకేదన్నలో కానీ మీకు తప్పు ఉంటే అక్కడే మనం సరి చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఈ తప్పులన్నింటినీ సరిచేసి DO ఆఫీసర్కి సమర్పించాలని మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇంకా రెండో విషయాలు చూస్తే ఒరిజినల్ ఐడీలు మనం ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. ఎందుకంటే మనల్ని మనం గుర్తింపు తెచ్చుకోవాలి కాబట్టి ఒక ఒరిజినల్ ఐడి తీసుకెళ్ళమంటారు. నేనేం చెప్తానంటే అవకాశం ఉంటే ఒక 2 ఒరిజినల్ ఐడీలు కూడా తీసుకెళ్ళండి, మన దగ్గరే కదా ఉంటాయి కాబట్టి మనం ఇబ్బంది పడకుండా మనం దీంతో పాటు ముఖ్యంగా 2 గంటల కన్నా ముందే మీరు సెంటర్ దగ్గరకు చేరుకోండి. చాలామందిని మనం చూస్తున్నాం బయలుదేరేటప్పుడు అసలు ముందు ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడైతే ఉందో దాన్ని ముందు రోజు మనం గమనించి అక్కడే ఉండే ఏర్పాట్లు చేసుకోవాలి. లేదా ఇప్పుడు రవాణా సౌకర్యాలు బాగా ఉన్నాయి కాబట్టి మన ఇంటి దగ్గర నుంచి హ్యాపీగా వెళ్ళిపోతామంటే కనీసం 2 గంటల ముందు అక్కడ ఉండేటట్టుగా మనం చాలా జాగ్రత్తగా చూడాలి. 2 గంటల ముందు మనం అక్కడ చేరుకోవాలి. 2 గంటల ముందు చేరుకోవాలంటే ఏదైతే ఎగ్జామినేషన్ డేట్ టైమింగ్ ఇచ్చాడో ఆ టైమింగ్ కన్నా ముందే మనం చేరుకుంటే మాత్రమే అది సరిపోతుంది. ఎక్కడ కూడా డ్రాబ్యాక్ తెచ్చుకోవద్దు, లాస్ట్లో ఇబ్బందులు పడద్దు, మళ్ళీ కొత్త కొత్త ఇబ్బందులు నువ్వు తెచ్చుకోవద్దు. ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. 2 అవర్స్ అనేటటువంటి దాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. లోకల్ డిస్ట్రిక్ట్ కూడా చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఈ లోకల్ డిస్ట్రిక్ట్లో ఉండేటటువంటి అంశాల గురించి కూడా మనం మాట్లాడుతున్నాం. లోకల్ డిస్ట్రిక్ట్లో భాగంగా ముందు మనం ఏదైతే 10వ తరగతి వరకు చదువుంటామో దాన్ని లోకల్ డిస్ట్రిక్ట్గా పరిగణిస్తారని మనకు తెలిసిందే. అయితే కొంతమంది ఇప్పుడు సెంటర్లు వేరే చోట పెట్టుకొని నాకు అది వస్తుంది. ఇప్పుడు కొంతమంది నెల్లూరు జిల్లా వాళ్ళు ఉన్నారు, సెంటర్ తిరుపతిలో పెట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది, చిత్తూరు అని పెడుతుంది. వీళ్ళు భయపడుతున్నారు. భయపడాల్సిన అవసరం లేదు, అది అప్లికేషన్లో ఉండేటటువంటిది మాత్రమే పరిగణలోకి తీసుకుంటుంది. ఇది గమనించండి. హాల్ టికెట్ అనేటటువంటిది ముందు 2 రోజులు ముందు డౌన్లోడ్ చేసుకున్నప్పుడు ఒక సెంటర్ వచ్చింది, ఇప్పుడు డౌన్లోడ్ చేసుకున్నప్పుడు మరొక సెంటర్ మారిపోయింది. చూడండి, లేటెస్ట్గా ఉండేటటువంటి హాల్ టికెట్లు మీరు దగ్గర ఉంచుకోండి. లేటెస్ట్గా ఉండేటటువంటి హాల్ టికెట్లు దగ్గర ఉంచుకొని దాని ప్రకారం మీరు వెళ్ళండి. ఎగ్జామినేషన్కి ముందు ఒకరోజు డౌన్లోడ్ చేసుకున్నప్పుడు, చెక్ చేసుకున్నప్పుడు మనకి ఏ సెంటర్ అయితే ఉందో దాన్నే మనం పెట్టుకొని చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇటువంటి అప్డేట్స్ మళ్ళీ మళ్ళీ నేను రోజు చెప్తూనే ఉంటాను, ఒకసారి వినండి. ఇంకా మనం ఈ విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఈ టైంలో మీరు బాగా పరీక్షలు రాయాలి. అందుకే SGT సాధన తీసుకోవచ్చు, అన్ని స్కూల్ అసిస్టెంట్ల పరీక్షలు తీసుకోవచ్చు. వీటిని అన్నింటిని కూడా మ్యాక్సిమం రేట్లు అన్ని తగ్గించేసాం. Updated current affairs PDF files కూడా అప్లోడ్ చేస్తాం లేటెస్ట్గా. కానిస్టేబుల్లో 24 కన్నా ఎక్కువ బిట్లు వచ్చినాయి, మీకు తెలిసిందే, అది కూడా 99 రూపాయలు పెట్టాం. సాధన అయితే 399 రూపాయలకి ఇంకా దాన్ని తగ్గించేసాం. అదే రకంగా స్కూల్ అసిస్టెంట్ ఏది తీసుకున్నా కూడా 199 పెట్టున్నాం. ఈ టైంలో మేము చేయగలిగేటటువంటి గొప్ప సహాయం ఇదే. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా నేను మీకు గైడెన్స్ ఇస్తున్నాను, మీరు మన సంస్థ గురించి ఎక్కువ అభిమానాన్ని చూపిస్తున్నారు. కాబట్టి ఈ టైంలో మనం చేయాల్సింది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయాలు. కాబట్టి ఈ ఎగ్జామినేషన్ అనేటటువంటిది బాగా ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు నేను 12 ఎగ్జాముల గురించి మీతో మాట్లాడినాను, ప్లస్ ఒక 6 ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు పెట్టేటట్టుగా నేను చెప్పాను కదా. ఇందులో మీరు ఈరోజు బుధవారం 4వ ఎగ్జామ్ మాత్రమే చదువుతారు. నిద్ర లేసినప్పటి నుంచి నిద్రపోయే వరకు రివిజన్ టెస్ట్ 4లో ఉండేటటువంటి ఈ సిలబస్ మాత్రమే చదువుతారు, ఇంక వేరే ఏమీ వద్దు. అది కూడా లైన్ టు లైన్ చదవాలి అనేటటువంటి ఆలోచన పెట్టుకోవద్దు.
లైన్ టు లైన్ చదవడానికి ఇప్పుడు కాదు కదా, ఈ ఒక్కదానికి మాత్రమే ఒక నెల రోజులు ఇచ్చినా మీకు సరిపోదు, అట్లా ఉంటుంది పరిస్థితి. కాబట్టి లైన్ టు లైన్ అనే కాన్సెప్ట్ పక్కన పెట్టి ఓవరాల్గా చూసుకొని ఇక్కడ ఇచ్చేటటువంటి 160 బిట్లల్లో నేను ఇచ్చేటటువంటి ప్రతి బిట్టు ప్రతి మోడల్ నేర్చుకోండి. మనం చూసుంటారు ఏ రకంగా ఇబ్బందులు వచ్చిందో, కొత్త కొత్త ప్రశ్నలు అడుగుతున్నారు, సరైంది సరికానిది జతపరిచేది రకరకాలైన ప్రశ్నలు వస్తున్నారు. ఆ విధంగానే పేపర్ తయారు చేస్తున్నాం. కాబట్టి బాగా వీలైతే దీన్ని పోస్ట్ ద్వారా తెప్పించుకోండి, లేదా అందుబాటులో ఉండే వాళ్ళు ఇక్కడ వచ్చి రాయండి. అలా రాసినప్పుడు ఏమవుతుందంటే మీరు నాతో నేరుగా చర్చిస్తారు, లోటుపాట్లు అన్నీ సవరించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పనిని మీరు ముఖ్యంగా ఈ పనిని మీరు చూసుకోవచ్చు. రెండో విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ ఉండేటటువంటి విషయాల్లో మనం సిలబస్ను ఒకసారి మనం గమనిద్దాం. సిలబస్లో డిసెంబర్ 2024కు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ చదవాలన్నారు. కరెంట్ అఫైర్స్ గురించి ఎవరూ భయపడద్దు, ఎందుకంటే అప్డేటెడ్ పీడిఎఫ్ నోట్స్ని మనం రోజుకు 5 బిట్లు ఇస్తున్నాం కదా, ఈ 5 బిట్ల నుంచి సగం బిట్లు ఖచ్చితంగా వస్తాయి, నువ్వు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మనకు ఉండేటటువంటి 16 బిట్లలో 8 నుంచి 10 బిట్లు గ్యారంటీగా దాంట్లోనే వస్తాయి. కాకపోతే మనం ప్రతి నెల 150 బిట్లు మనం తయారు చేస్తున్నాం కదా, అది మనకు జీకే కరెంట్ అఫైర్స్ ఫోల్డర్లో పెట్టున్నాం యాప్లో, లేదా మనం రోజు మీకు అందిస్తూనే ఉంటాం వాట్సాప్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఉంది, అక్కడ జాయిన్ అయితే కూడా మీకు వస్తూ ఉంటాయి. కాబట్టి వాటి ద్వారా మీరు అన్ని వాటి మాత్రమే బాగా చదవండి. రెండో ముఖ్యమైన పాయింట్, మనం కరెంట్ అఫైర్స్లో 16 బిట్లు ఇస్తున్నాం కదా, ఈ బిట్లు ఖచ్చితంగా నేర్చుకోండి, అంతే. అదే ఇక్కడ మనకు జీకేలో ఖగోళ శాస్త్రం గురించి, కామన్వెల్త్ గురించి, అదే రకంగా స్టేడియాలు, సముద్రాలు, విమానాశ్రయాల గురించి, జలపాతాల గురించి చదవాలి. ఉపాధ్యాయ సాధికారత అనేటటువంటి యూనిట్ని మనం దీనిలో భాగంగా చదువుకుంటాం. ఆ తర్వాత PSYCHOLOGY లో వైయక్తిక భేదాలు, ప్రజ్ఞా పరీక్షల వరకు మాత్రమే దీంట్లో మనం పూర్తి చేస్తాం. TELUGU లో 8వ తరగతిలో ఉండేటువంటి కవి పరిచయాలు, పాత్రలు, ఇతివృత్తాలు, ప్రక్రియలు, సందర్భాలు, నేపథ్యాలు, విద్యా ప్రమాణాలు ఉండేటువంటి అంశాలన్నీ ఇందులో చదువుకుంటాం. ఆ తర్వాత TELUGU మెథడాలజీలో మాతృభాష స్వభావం గురించి, ఆ తర్వాత మనకు కొన్ని రకాలైన డిస్కోర్సెస్ ఉన్నాయి ఇంగ్లీష్లో, అవి చదువుతాం. ఆ తర్వాత రేఖా గణితం ఫోకస్ చేస్తాం బాగా మ్యాథ్స్లో రేఖా గణితం. ఈ రోజు మీకు ఇచ్చిన SYLLABUS మాత్రమే మీరు చదువుతారు, ఇంకేమి చదవరు కదా. రేఖా గణితంలో ఉండేటువంటి అంశాలు చదువుతారు. అదే రకంగా మనకు సైన్స్లో తీసుకున్నట్లయితే 8th క్లాస్లో 6th క్లాస్లో ఉండేటటువంటి అంశాలు కొన్ని సహజ దృగ్విషయాలు, నక్షత్రాలు, సౌర కుటుంబము, మన చుట్టూ ఉండేటటువంటి గాలి, కృత్రిమ దారాలు, ప్లాస్టిక్ సంబంధించిన అంశాలు చదువుతారు. సోషియల్లో మనకు 9th 10thని ఈ ఎగ్జామ్లో మనం కవర్ చేసాం. పేజ్ నెంబర్లు కూడా ఇచ్చాం, మీరు చూడొచ్చు. భారతదేశంలో ఉండే భౌగోళిక స్వరూపాలు, భారతదేశం భౌగోళిక స్వరూపాలు, నీటి వ్యవసాయం గురించి చెప్పాం. మెథడాలజీ ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే 12 మార్కులకు వస్తుంది మెథడాలజీ, నెగ్లెక్ట్ చేయొద్దు. నేను పీడిఎఫ్ నోట్స్ మీకు వాట్సాప్లో కూడా నేను లేటెస్ట్గా ఉండేటటువంటి మన నోట్స్ వాట్సాప్లో ఇచ్చాను. అదే రకంగా మీకు యాప్ల్లో కూడా అప్లోడ్ చేస్తున్నాను, మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు సాధన అదే రివిజన్ టెస్ట్కి సంబంధించింది అయితే మీకు అందులో మీకు బ్రహ్మాస్త్రం అనేటటువంటి దాంట్లో మనం పెట్టున్నాం. ఈ టోటల్గా ఉండేటటువంటి లేటెస్ట్ అప్డేట్గా ఉండేటటువంటిది కూడా మనం పెట్టాం, అది కూడా మీరు ఒకసారి గమనించుకోండి. దీంతో పాటు మనకు ట్రై మెథడ్లో ఉండేటటువంటివి మనం బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ, విలువల గురించి, లక్ష్యాలు స్పష్టీకరణల గురించి పెట్టాం. అంటే నువ్వు టెన్షన్ పడకుండా ఈ రోజు SYLLABUS మాత్రం ఈ రోజు చేసి, ఎన్ని మార్కులు వచ్చినా నీకు అనవసరం, ఈ బిట్లు చదువు, రేపటి దానికి రేపటికెళ్ళు. అయితే ఇప్పుడు 3 టెస్టులు మీరు కంప్లీట్ చేసేసారు, ఈరోజు 4వ టెస్ట్ రాస్తారు బుధవారం. ఈ 3 టెస్టుల్ని ఒక్కొక్క టెస్ట్ 10 నిమిషాలు 15 నిమిషాల లెక్కన ఒకసారి చూసే. అలా చూస్తూ ఉన్నప్పుడు దీంట్లో ఉండే ప్రతి బిట్టు నేర్చుకున్నప్పుడు ఇవి ధన ధన ధనాన్ని మీకు మెయిన్ ఎగ్జామ్లో తగులుతాయి. అప్పుడు మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక్కడ కష్టం ఉంటేనే అక్కడ హ్యాపీగా ఫీల్ అవుతారని నేను మీకు తెలియజేస్తున్నాను. మరొక అప్డేట్తో మళ్ళీ కలుస్తాను. Good luck.